హే భవానీ భజేహం మహానందరూపా. షటాధార పంకేరుహాంతిర్విరాజత్ సుషుమ్నాంతరావయంతిం సుధామూర్తిమీడే మహా జలత్కోటి బాలార్థాసారుణాంగీం సులావణ్య శృంగార శోభాభిరామాం మహాపద్మకింజల్క మధ్యే విరాజ త్రికోణోల్లసంతిం భజే శ్రీ భవానీ. క్వణత్కింకిణీను పురోద్భాసి రత్న ప్రభాలీఢలాక్షార్ధ పాదారవిందం అజేశాచ్యుతాద్యై సురై సేవ్యమానం మహాదేవి మన్మూర్ధ్నితే భావయామి. లసద్వృత్తముత్తుంగమాణిక్య కుంభోపమ శ్రీస్తనద్వంద్వమంబాంబుజాక్షీం భజే దుగ్ధపూర్ణాభిరామం త్వదీయం మహాహారదీప్తం సదా విస్మితాస్యం. శిరీష ప్రసూనోల్ల సద్బాహుదండైర్ధబాణకోదండ పాశాంకుశాంశ్చ చలత్కంకణోద్దామ కేయూర భూషోజ్వలత్పూర్ణచంద్ర ప్రభంతే భజేహం. చలత్కుంతలంతర్భ్రమద్భృంగ బృందావన స్నిగ్ధ ధమ్మిల్ల భూభృజ్వలంతే స్ఫురన్మౌళి మాణిక్య బద్ధేందురేఖా విలాసోల్ల సద్దివ్యమూర్ధానమీడే హే భవానీ భజేహం మహానందరూపా పాహి మాం పాహి మాం.
వత్స, ఇదిగో కుండలిని శక్తి. దీనిని నీవు ఒక దుర్మార్గుడి కోసం సాధించావు. ఈ శక్తిని నీవు దుర్వినియోగం చేస్తే సర్వనాశనం చేస్తుంది. జాగ్రత్త.